ఒక పసుపు పచ్చని వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక రూపాయి బిళ్ళను ఉంచాలి. రూపాయి బిళ్ళను ఉంచి పిడికెడు బియ్యం అందులో పోయాలి. పోసి అందులో ఒక పచ్చని పసుపు కొమ్ముని పెట్టాలి. పెట్టి మూట కట్టాలి. మూట కట్టి ఆ మూటను శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచి అమ్మకు ఓం శ్రీ మహాలక్ష్మై నమః అని ఇరవై ఒక్కసార్లు జపించుకోవాలి. జపించుకొని ఆ మూటకు ధూపం వేసి తల్లికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఈ సంవత్సరం మొత్తము మాకు ఎలాంటి ఆర్థిక కష్టాలు రాకూడదు, డబ్బుకు ఎలాంటి లోటు ఉండకూడదు అని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకొని ఆ మూటని తీసుకెళ్ళి మనం డబ్బులు దాచుకునే ప్రదేశంలో ఉంచాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆ సంక్రాంతి నుండి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు డబ్బుకు మనకు ఎలాంటి లోటు.